హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ wish you happy new year. ఈ new year twenty twenty five అందరికీ శుభాలను కలిగించాలని కోరుకుంటున్నాను. నేను న్యూ ఇయర్ కోసం ఏమేం చేసుకున్నాను, తర్వాత థర్టీ ఫస్ట్ నైట్ మా కమ్యూనిటీలో ఎలా చేసుకున్నాము, మా పిల్లలు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఆ పిక్స్ అన్నీ మీకు పోస్ట్ చేస్తున్నాను, చూడండి. న్యూ ఇయర్ కాబట్టి పూజ మందిరం అంతా కూడా నీట్గా సర్దుకున్నాను. ఈ విగ్రహాలన్నీ కూడా మళ్ళీ వెండివి కాబట్టి ఇవి త్వరగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. అందుకని వీటిల్ని కూడా కొంచెం బాగా రుద్ది నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. నేను ప్రస్తుతానికైతే పీతాంబరి వేసి, సబీనా పీతాంబరి యూస్ చేసి వీటిల్ని బ్రష్తో క్లీన్ చేసుకుంటాను, కొత్త బ్రష్తో. ఇంకా చాలా టిప్స్ ఉన్నాయి, కానీ అవన్నీ నేనేమి పాటించడం లేదు. నా వేలో నేను క్లీన్ చేసుకుంటున్నాను. దీన్ని అయితే క్లీన్ చేయడం చాలా కష్టము, ఏదో అలా అలా క్లీన్ చేసేసాను దాన్ని. ఇలాగ విగ్రహాలన్నీ తెల్లగా నీట్గా న్యూ ఇయర్ కోసం కొత్తగా రెడీ చేసి పెట్టేసుకొని గంధము బొట్లు అన్నీ పెట్టేసి కూర్చోపెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ మండపం అంతా నీట్గా పెట్టుకున్నాను. ఇంకా కొత్త రేగిపళ్ళు వచ్చాయి, నేను ఊరి నుంచి వస్తూ తీసుకొచ్చుకున్నాను. ఆ రేగిపళ్ళు కొత్త పండ్లు కాబట్టి ఫస్ట్ దేవుడికి పెడతామని మేమెవరూ తినకుండానే ఫస్ట్ దేవుడికి పెట్టాను. ఏదైనా కొత్త ఫ్రూటు సీజనల్గా వచ్చినప్పుడు కంపల్సరీ దేవుడికి అనేది ఒక ఫ్రూట్ పెట్టి మనం తినడం అనేది చాలా మంచి పద్ధతి. ఇంకా ఇవన్నీ కూడా నీట్గా తోమించేసుకున్నాను. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా నీట్గా మార్చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వేసేసుకున్నాను. ఇంకా డోర్ మ్యాట్స్ అయితే ఒక్క డోర్ మ్యాట్ కూడా వాష్ చేయకుండా ఉండను. ఎనీ ఫెస్టివల్ వచ్చినా కానీ డోర్ మ్యాట్స్ అన్నీ కూడా క్లీన్ చేయించేసుకొని అవి మళ్ళీ ఫ్రెష్గా వేసుకుంటాను. వీక్లీ వన్స్ కంపల్సరీ క్లీన్ చేసుకుంటాను డోర్ మ్యాట్స్. ఈ టెంపుల్ అయితే నేను గుంటూరులో కోటప్ప కొండకు వెళ్ళినప్పుడు అక్కడ దారిలో ఒక అతను బండి మీద సిరమిక్ ఐటమ్స్ పెట్టుకొని అమ్ముతూ ఉంటే అక్కడ ఉండింది, తీసుకున్నాను. ఇంకా దేవునికి అన్నిటికీ పూలన్నీ అలంకరించేసుకొని పూజ చేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా ఇలాగ నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా థర్టీ ఫస్ట్ నైట్ అయితే ఈవినింగ్ సెవెన్కి అంతా అలాగా ముగ్గు నేనే వేసేసుకున్నాను. ఇంకా మా కమ్యూనిటీలో అయితే చాలా భారీగా థర్టీ ఫస్ట్ నైట్ ప్లాన్ చేస్తారు. ఇంకా మేమందరము అక్కడికి వెళ్ళాము.
సిక్స్ థర్టీ నుంచి ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయ్యాయి. చిన్నపిల్లలు అందరివి ఫస్ట్ చిన్నపిల్లలు అందరూ వేసేసిన తర్వాత ఇంకా ఎయిట్ థర్టీ నైన్ నుంచి నైన్ నైన్ థర్టీ నుంచి పెద్దవాళ్ళ ప్రోగ్రామ్స్, ఆ తర్వాత లెవెన్ నుంచి డీజే స్టార్ట్ చేశారు. పిల్లల ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా డీజే స్టార్ట్ చేస్తే ఇంకా అందరూ కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేశారు. అందరి సంతోషానికి అవధులు లేవు. ఆల్మోస్ట్ కమ్యూనిటీలో థర్టీ ఫస్ట్ నైట్ హ్యాపీనెస్తో ఉర్రూతలూగిపోయింది. డీజే పెట్టారంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు ఆనందంతో ఉర్రూతలూగిపోతూ ఉంటారు. డ్యాన్సులు అయితే ఎవరికి వచ్చింది వాళ్ళు, ఎవరి సంతోషంతో వాళ్ళు అలా డ్యాన్స్ చేసుకుంటూ ఉన్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కొత్త సంవత్సరం వస్తుంది అంటేనే ఒక కొత్తదనం మొహంలో, బాడీలో, ఇంట్లో, ఆ కమ్యూనిటీలో అంతా ఒక సంతోషకరమైన వాతావరణము ఏర్పడుతుంది. డ్యాన్స్ చేయకుండా ఉన్న వాళ్ళని కూడా లాగి చేతులు పట్టేసి ఊపేసి డ్యాన్స్ చేపిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా సరదాగా ఉంటారు పిల్లలందరూ ఇక్కడ. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఆనందోత్సాహాలతో కొత్త సంవత్సరానికి ఇలా స్వాగతం చెప్తూ ఉన్నారు. మా వారు కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు స్టేజ్ మీద. ఇంకా పిల్లలందరూ అంకుల్ ఆంటీ మీరు చాలా బాగుంటారు కదా, చాలా మంచిగా డ్యాన్స్ చేయొచ్చు కదా అని అడుగుతూ ఉన్నారు. ఇంక మా వారు నెక్స్ట్ ఇయర్కి చూద్దామా అని చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్కి మేము నేర్పిస్తాం ఆంటీ అంకుల్ మీకు, మీరు తప్పకుండా వెయ్యాలి అన్నారు. ఇంకైతే వన్ టూ త్రీలు స్టార్ట్ చేసేసి కేక్ కటింగుకి మొదలు పెట్టేశారు. ఫైవ్ ఫైవ్ కేజీస్ కేక్స్ ఒక ఫైవ్ తీసుకొని వచ్చారు. ఫైవ్ టేబుల్స్ మీద ఫైవ్ పెట్టేశారు. ఇంకా మా వారు నన్ను చేయబట్టి లాక్కొని వెళ్ళి పైకి స్టేజ్ మీద ఒక కేక్ మనం కట్ చేస్తామని చెప్పేసి మేమిద్దరం ఒక కేక్ కట్ చేసాము. కేక్ కట్ చేసేసి అందరు తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ డీజే స్టార్ట్ చేశారు. మళ్ళీ వన్ టూ వరకు డీజే నడుస్తూనే ఉండింది. ఇంకా మేమైతే కొంచెం సేపు ఉండేసి ట్వెల్వ్ థర్టీకి అలాగా ఇంటికి వచ్చేసాము. ఇంకా కొంతమంది అలాగే ఫ్రెండ్స్ బ్యాచ్లు బ్యాచ్లుగా కలిసి డ్యాన్స్లు వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూనే ఉన్నారు. గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఇదే ఒక పెద్ద అడ్వాంటేజీ. ప్రతి ఫెస్టివల్ని కమ్యూనిటీ పీపుల్ అంతా ఒక దగ్గర చేరి ఇలాగా సరదాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అదే ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మన వాళ్ళు దగ్గర లేరు అనే బాధ నుంచి మనసుని సంతోషంగా, ఉత్సాహంగా ఉంచుతుంది. ఈమె మా చిన్న పాప. ఇంకా అమెరికాలో మా పిల్లలిద్దరూ ఒకే చోట సెలబ్రేట్ చేసుకుందామని చిన్నక్క ఇంటికి వచ్చేసింది మా లాస్ట్ పాప. ఇంకా ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ కలిసి ఒక వన్ వీక్ చాలా అంటే చాలా సరదాగా ఉంటారు. ఆ అక్కయ్యని చూడంగానే దానికి సంతోషం అయిపోతుంది. చెల్లిని చూడంగానే అక్కయ్యకి చాలా ఆనందం అయిపోతుంది. అలాగా కలుస్తూ ఉంటారు. ఒక టూ త్రీ మంత్స్ ఒక్కసారైనా కలుస్తూ ఉంటారు. కలవకపోతే వాళ్ళిద్దరికి చాలా బెంగ అయిపోతూ ఉంటుంది. అయ్యో అక్కయ్యని చూడలేదు అని. వీళ్ళు అక్కడికి వెళ్తూ ఉంటారు, వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. సంవత్సరానికి ఒక నాలుగైదు సార్లు అయినా కలుస్తూ ఉంటారు. మా రెండో పాప ఇంటి దగ్గర ఉన్న ఇట్లా ఇండియన్ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఒక టెన్ ఫ్యామిలీస్ కలిసి ఒక దగ్గర చేరి ఇలాగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా సిడ్నీ పాప కూడా ఇంకా వాళ్ళకి గేటెడ్ కమ్యూనిటీ కాదు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళు కలిసి ఎంజాయ్ చేసుకున్నారు. సిడ్నీలో ఇంకా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక ప్రోగ్రామ్కి వెళ్ళి టైం స్పెండ్ చేసేసి వచ్చేస్తూ ఉంటారు. బాబుని కూడా సరదాగా ప్లే స్టేషన్స్కి తీసుకెళ్ళి అక్కడంతా ఆడిపించుకొని తీసుకొచ్చారు. పిల్లలకు కూడా ఆనందం ఉంటుంది కదా, అలా అన్నీ ఆడుకుంటే వాళ్ళకి చాలా హ్యాపీనెస్ వస్తుంది. యూఎస్లో అయితే మా రెండో పాప వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు. లాస్ట్ పాప వాళ్ళు కూడా గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు. వాళ్ళు ప్రతి ఫెస్టివల్ని ఇలాగా ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అందరూ పాట్లాక్ లాగా చేసుకొని తీసుకెళ్ళి అన్నీ అక్కడ పెట్టేసుకొని తిని ఎంజాయ్ చేసేసి ఒక ఉమ్మడి కుటుంబం లాగా ఉండి సంతోషాన్ని ఆనందాన్ని పంచుకుంటూ ఉంటారు. అందుకే అందరూ గేటెడ్ కమ్యూనిటీస్ని ఎక్కువ లైక్ చేస్తారు. బంధువుల దగ్గర లేకపోయినా ఒక పెద్ద కుటుంబం లాగా ఉంటుంది. అన్నీ సరదాగా కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. క్లబ్ హౌస్లు, swimming pool, gym, super markets, walking tracks, మొత్తం అన్ని ఫెసిలిటీసు ఉంటాయి కాబట్టి గేటెడ్ కమ్యూనిటీలో అన్ని ఫెస్టివల్స్ ఒక గార్డెన్ ఏరియాలో సెలబ్రేట్ చేస్తూ ఉంటారు కాబట్టి సరదాగా గడిచిపోతుంది. ఎవ్రీడే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన ఇంటి ముందు వాకింగ్ చేస్తూ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మనతో మాట్లాడి పలకరించి వెళ్తూ ఉంటారు. మేము ఏదన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ ఉంటాయి ఇక్కడే. ఎక్కడికి బయటికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఫుల్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. లైన్ లైన్కి సెక్యూరిటీ కెమెరాస్ అరేంజ్ చేసి ఉంటారు. ప్రతి లైన్కి ప్రతి లైన్కి ఎంట్రన్స్లో ఎండింగ్లో ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ నైట్ అంతా కాపలా కాస్తూనే ఉంటారు. ప్రతి లైన్లో twenty five security members night అంతా కాపలా కాస్తూనే ఉంటారు ప్రతి లైన్కి. మన ఇంటి ముందు ఏ వస్తువు పెట్టినా ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది. మన ఇంటికి ఎవరు రావాలన్నా గేటు దగ్గర నుంచి మనకు ఫోన్ చేసి లోపలికి రావాల్సిందే. అమెరికాలో, ఆస్ట్రేలియాలో కూడా పిల్లలు గేటెడ్ కమ్యూనిటీస్లోనే ఉంటారు. కాబట్టి మమ్మీ డాడీ దగ్గర లేరని, పిల్లలు దగ్గర లేదని మాకు ఎలాంటి దిగులున్నా ఈ గేటెడ్ కమ్యూనిటీస్ ఇట్టే మరిపింపజేసేస్తాయి. అంతమంది ఫ్రెండ్స్ ఉంటారు ఇక్కడ. ఓకే అండి, once again happy new year. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.